కలిగించేది ఏదైనా పాపమే. అది వాక్యం చెప్తుంది. మనోహ భార్యతో అంటే దేవదూత ఏమంటుంది తెలుసా? అతన్ని ఎలా పెంచాలి? నీ గర్భంలో పడబోయేవాడు నాజీరు చేయబడ్డవాడు. నాజీరు అనగా ప్రతిష్ఠించబడిన వాడు కనుక అతన్ని గర్భంలో పడి నువ్వేం చేయకూడదు? మద్యపానము తాగకూడదు తల్లి, నువ్వైనా నీ భర్త అయినా ద్రాక్షారసం పుచ్చుకోకూడదు. అంటే నీ కడుపులో ఉన్న బిడ్డ పరిశుద్ధంగా పెరగాలంటే ఏం చేయకూడదు? మనం ఫస్ట్ నుంచి నా ద్రాక్షరసం తాగకూడదు. మనం కూడా నాజీరు చేయబడే వారిలా బతకాల. హల్లెలూయా. మన పిల్లల్ని ఎలా పెంచాలంటే అని అడగడం మనం ఆమె ఏమడుతుంది సార్? నన్ను ఎలా ఉండమంటావయ్యా అని అడిగిద్ది. అది మనలో రావాల్సింది. ముందు మనలో ఉంటే ఆటోమేటిక్ గా మన పిల్లల్లోకి వస్తుంది. అయితే అతని నెత్తి మీద మంగలి కత్తి పెట్టకూడదు అని చెప్తారు. ఎందుకంటే అతని జుట్టు అతను నాజీరు చేయబడిన వాడు అని చెప్పి చెప్తున్నాడు. మరి మేమేం చేయాలంటే మీరు ద్రాక్షరసమైనను అశుద్ధమైనది ఏది ముట్టుకోకూడదు. ఇవన్నీ వాక్యం ఎంత చక్కగా పోదు. ఏనాడో వేల సంవత్సరాల క్రితం రాసిందండి న్యాయాధిపతుల గ్రంథం. ఇప్పటికీ దాన్ని సరిగా అమలు చేసేవాళ్ళు లేరు. కడుపు నిండా తాగుతాం. ఏంటంటే మనకు సంతోషం ఉంటుంది, నాకు బాధలు ఉన్నాయండి, నాకు శ్రమ ఉందండి, నాకు శోధన ఉంది, నాకు మర్చిపోవాలంటే కొద్ది ఒక పెగ్గని అంటారు ఆడళ్ళు కూడా. నేను అనేది మొగాళ్ళ గురించి కాదు. చుట్టు తాగటం లేరు ఆడళ్ళు. ఏంటంటే అది తాగితే కుతయ్యా, అది తాగితేనే కొంచెం ఫ్రీగా ఉంటుంది అయ్యా అంటారు. అవునా? అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మత్తు కలిగించేది మన పిల్లల్లోకి వెళ్ళిపోయింది. గర్భిణీ స్త్రీలు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ యొక్క గర్భంలో ఉన్న పిల్లవాడు మనలో మనము గర్భంలో ఉన్న రోజులు ఏ పాటలు అయితే వింటామో అవే మాటలు, ఏం మనం ఏం మాట్లాడతామో అవే మాటలు వింటుంటారు. అట్లా లోపలికి వెళ్ళిపోతాం. మనం ఏది తాగుతామో అది తాగుతారు, అది ఏది తింటామో అది ఆటోమేటిక్గా వాడి నరనరాల్లోకి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. అది వారి యొక్క నరనరాల్లోకి వెళ్ళిపోతాడు. ఆ విధంగా వాడికి ఆ పాప కానీ బాబు కానీ ఆ గుణాలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.